హాయ్ అండి, నా పేరు లక్ష్మి. పుష్పవతి అయిన ఆడపిల్లలకు కానీ బాలింతరాలకు కానీ పచ్చిగా పెట్టే ధనియాల పొడిని ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. 2 స్పూన్ల నువ్వుల నూనె వేసుకోండి. నువ్వుల నూనె వాడతారు దీనికి, అంటే గానుగ నూనె. ఒక చిన్న టీ గ్లాస్ ధనియాలు వేసుకుని ఒక వంతు జీలకర్ర, అంటే సగంలో సగం జీలకర్ర వేసుకుని ఒక 20 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసి వేసుకుని ఒక్కొక్కటి వేయించుకోండి. కారాన్ని బట్టి ఎండుమిర్చి తీసుకోవాలి. నేను ఒక 15 వరకు ఎండుమిర్చిని సగంగా తీసుకుని వేసుకుని చల్లారినాక ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని 2 స్పూన్ల వరకు కల్లుప్పు వేసుకుని మధ్య మధ్యలో తిప్పుతూ ఇలా పౌడర్ చేసుకున్నాను. కొంచెం బరకగానే చేసుకోవాలి. ఇది స్టోర్ చేసుకోవచ్చు. ఏదైనా గాజు డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిలవ ఉంటుంది, అస్తమానం చేసుకోకుండా. తర్వాత వేడివేడి అన్నం తీసుకుని ఒక 2 స్పూన్ల ధనియాల పొడి మళ్ళీ గానుగ నూనె వేసుకుని కలిపి పచ్చిగా పెడతారు. నేను ట్రెడిషనల్ రెసిపీ నువ్వుల వంకాయ చేశాను. ఛానల్ నేమ్ కింద ఉంటుంది, చూడండి. తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.